అలనాటి సీతారాములకు కలిగిన సంతానమే లవకుశులు. వీరు అత్యంత పరాక్రమవంతులైన పరిపాలనలో వీరి సంభాషణలు సత్యానికి, ధర్మానికి, ప్రజానురంజకానికి లోబడి సాగే వారి పలుకులే ఈనాటి అనగనగాలో ప్రత్యేకం. అనగనగా త్రేతాయుగంలోని రామాయణ కాలమది. దీని ప్రకారం రామరాజ్యంలో జరిగిన ఓ అపవాదు కారణంగా సీతను అయోధ్య రాజ్యం నుండి రాముడు బహిష్కరిస్తారు. తామసా నది ఒడ్డున ఉన్న వాల్మీకి మహర్షి ఆశ్రమంలో ఆమె ఆశ్రయం పొందుతుంది. ఈ ఆశ్రమంలో లవుడు, కుశుడు జన్మిస్తారు. లవకుశలు వాల్మీకి ఆశ్రమంలో పెరిగి ఆ మహర్షి నుండి పలు విద్యలను, సైనిక నైపుణ్యాలపై శిక్షణ అభ్యసిస్తారు. వారు పరాక్రమశూరులు. ఆ సమయంలో జరిగే లవకుశుల సంభాషణ ఇదిగో ఇలా సాగుతుంది. ఆశ్రమంలోకి ప్రవేశించిన గుర్రాన్ని చూస్తూ లవుడు కుశతో ఈ విధంగా అంటాడు. కుశ, చూడు ఓ పట్టు, పువ్వుల కంకణం ధరించిన గుర్రం మనవైపు పరిగెత్తుకుంటూ వస్తోంది. లవా, అది యాదృచ్ఛికం కాదు. ఈ గుర్రం అశ్వమేధయాగానికి సంబంధించి ఉండొచ్చు. చూడు, దీనిమీద శ్రీరాముని ముద్ర ఉంది. ఆహా, శ్రీరాముడు అంటే అయోధ్యాధిపతి. మన తల్లి ఎప్పుడూ ఆయన గురించే అన్నదే గుర్తుకు వస్తోంది. కానీ ఈ గుర్రం మన ఆశ్రమం వైపు ఎందుకు వస్తోందో అర్థం కావడం లేదు. అశ్వమేధయాగంలో గుర్రాన్ని వదిలిపెడతారు. దాన్ని అడ్డగించిన వారు రాజుకు సవాల్ విసిరినట్లే. ఇది ధర్మానికి పరీక్ష. మన గురువు వాల్మీకి మహర్షి చెప్పారు, అసత్యాన్ని నమ్మవద్దు, అన్యాయాన్ని ఊరక చూడవద్దు అని. గుర్తుందా? కాని కుశ, ఈ యాగం శ్రీరాముని పౌరధర్మానికి భాగమే అయినా తల్లి సీతమ్మను అన్యాయంగా విడిచిపెట్టాడు ఆ శ్రీరాముడు. మనకు ఇదే అవకాశం. అవును, ఇది మన కోసం కాదు, సత్యం కోసం. ఈ గుర్రాన్ని వదిలితే అది అన్యాయానికి మౌన సమ్మతమవుతుంది. ధర్మానికి వయసు లేదు, రాజ్యాధికారం లేదు. మనం నిలబడాల్సిందే లవా. నిజమే కుశ, ఎవరు పంపినా సరే, రాముడైనా సేనాధిపతి అయినా ఈ గుర్రం మన ఆశ్రమంలో అడుగుపెట్టినంత మాత్రాన ఎవర్నీ మనం క్షమించలేం. ఈ గుర్రాన్ని అడ్డుకుంటాం. అప్పుడు కుశుడు, మనలో శక్తి ఉంది, మన ధర్మం మన చేతుల్లో ఉంది. బాలలమని ఎవరూ తక్కువ అంచనా వేయకుండా రాముని సైన్యానికి ఒక సందేశం పంపుదాం. ధర్మం ముందు ఎవ్వరూ పెద్దవారు కాదు అని అంటారు.
వాల్మీకి రామాయణం ప్రకారం లవుడు, కుశుడు ఆ శ్రీరాముని కుమారులు. వారి తండ్రి తర్వాత రాజ్యానికి వారసులవుతారు. లవుడు లవపురి నగరాన్ని, కుశుడు కుశనగరాన్ని స్థాపిస్తారు. లవపురి నగరం ప్రస్తుతం పాకిస్తాన్లోని లాహోర్లోను, కుశనగరం కసూర్గాను కోసల రాజ్యంగా ప్రస్తుతం ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని అవధ్ ప్రాంతంలో ఉంది. లవకుశులు వరుసగా లవపురి, కుశపతి నగరాలను స్థాపించారు. లవపురి స్థాపన సందర్భంలో లవుడు రాజ్యాభిషేకం సమయంలో ప్రజలతో ఇలా సంభాషిస్తాడు. ఈ పవిత్రమైన భూమిని నేను నేడు లవపురిగా స్థాపిస్తున్నాను. ఇది న్యాయం మీద నిలిచిన రాజ్యం, ప్రేమను ప్రతిఫలించే పట్టణమవుతుంది. పితామహుడు శ్రీరాముని ఆదర్శాలను పునాదులుగా నిలిపి ప్రజల శ్రేయస్సే నా ధ్యేయంగా సాగుతాను. ఇదిగో, ఇది ఒక మార్గదర్శక రాజధాని అవుతుంది అంటాడు లవుడు. అదేవిధంగా లవపురి అభివృద్ధిపై సభలో లవుడు ప్రజలతో ఇలా అంటాడు. లవపురి వాసులారా, మీరు నా కుటుంబం. మీ అవసరాలే నా ఆజ్ఞలు. మీరు సుఖంగా ఉండాలనేదే నా ప్రతి నియమం. ఈ పట్టణం శక్తి, సౌందర్యం, శాంతి యొక్క ప్రతీకగా వికసించాలి. మీకు నిత్య సేవలో ఉండడమే నాకు గర్వకారణం. శత్రు దండయాత్రలో ధైర్యంగా మాట్లాడుతున్న లవుడు ఈ విధంగా అంటాడు. ఈ లవపురి నేలపైన శత్రువుల పాదం పడనివ్వం. ఇది నా జన్మభూమి, ఇది నా గర్వం. ధర్మం కోసం, ప్రజల రక్షణ కోసం నేను నా ఆయుధం ఎత్తుతాను. జయం దైవానిది, ధైర్యం మనది. లవపురి గురించి తన సోదరుడు కుశుడితో లవుడు ఈ విధంగా అంటాడు. కుశ, ఈ నదీ కనారాలు, ఈ రాజప్రాసాదాలు చూడు. ఇవన్నీ మన కలల ఫలితం. ఇది కేవలం రాజధాని కాదు, మన మాతృభూమి పట్ల మన ప్రేమకు నిదర్శనం. అక్షరాలా ప్రేమతో నిర్మించిన పట్టణం ఇది. ఇక కోసల రాజ్యం ప్రస్తుతం ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని అవధ్ ప్రాంతంలో ఉంది. అయోధ్య కోసల రాజ్యానికి రాజధానిగా ఉండేది. ఇది కూడా ఉత్తరప్రదేశ్లోనే ఉంది. పురాతన కాలంలో కోసల రాజ్యం ఉత్తర భారతదేశంలో ఒక ముఖ్యమైన రాజ్యంగా ఉండేది. రామాయణంలో కోసల రాజ్యం, అయోధ్య నగరాల ప్రస్తావన మనకు కనిపిస్తుంది. రాముడు కోసల రాజ్యానికి చెందినవాడు. కోసల రాజ్యాన్ని ఇక్ష్వాకు వంశానికి చెందిన రాజులు పాలించారు. దక్షిణ నేపాల్లోని లుంబిని కూడా కోసల రాజ్యానికి చెందిన ప్రాంతంగా భావిస్తారు. ఇలా లవకుశులిరువురు పరాక్రమవంతులైన సత్యానికి ధర్మానికి బద్ధులై నడుచుకున్నారనే వాస్తవాన్ని ఈ సంభాషణ ప్రతిధ్వనిస్తుంది. మరో ఆసక్తికరమైన విశిష్ట కథనంతో మళ్ళీ కలుద్దాం. అనగనగా అంటూ.